నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వచ్ఛదనం పచ్చదనం. ములుగు జిల్లా వాజేడు మండలం గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ ప్రజలు, అంగన్వాడీ టీచర్లు, వివోఏ రవి, సేల్స్మెన్ శ్రీరామ్ పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ సెక్రటరీ రేఖశ్రీ మాట్లాడడం జరిగింది. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి గ్రామ వీధుల్లో ర్యాలీ తీయడం జరిగింది. Reporting by SR7 TV news reporter Yugandhar.
ఇప్పుడు ఏది గ్యాస్ బుక్కు అవి మళ్ళీ ఒకసారి చెప్తే వచ్చేటప్పుడు తీసుకొస్తారు.
ఏమేం కావాలో నేను మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తా. నేను ఆల్రెడీ మన గుమ్మడిదొడ్డి గ్రూప్లో పెట్టిన, మళ్ళీ కావాలంటే అనౌన్స్మెంట్ చేస్తా. ఈరోజు మనం ఈ పచ్చదనము స్వచ్ఛదనం గురించి ర్యాలీ చేద్దాం. ఇక్కడ నుండి స్కూల్ వరకన్నా అక్కడ ఎస్సీ కాలనీ వరకన్నా చేద్దాం.
ఒక ర్యాలీ.
7వ తారీఖు కూడా ప్రభుత్వ సంస్థలు బహిరంగ ప్రదేశాలను శుభ్రం చేయడం ఉంది. 8వ తారీఖు ఏంటంటే డెంగ్యూ మలేరియాపై ఐఈసీ ప్రచారం, అంటే క్యాంపెయిన్ మొత్తం అందరికీ కూడా మైక్ అనౌన్స్మెంట్ అనేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా శాంక్షన్ ఇప్పిస్తాం, వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. 7వ తారీఖు ఇక్కడ అన్ని కాలువలు నిర్మూలన, అంటే ఎక్కడైతే మనకు డ్రైనేజ్ కాలువలు ఉన్నాయో అవి పారేటట్టు ఉంటే వాటికి డ్రైను కచ్చా డ్రైన్ కొట్టి వాటిని తొలగిస్తారు. అదే ఒకవేళ నీళ్ళు ఏటు పోవు, ఇటో ఇల్లు ఉంటుంది ఇటో ఇల్లు ఉంటుంది, మధ్యలో నీళ్ళు ఆగి ఉంటాయి, అంటే అవి ఏటు పోవు కాబట్టి అందులో ఆయిల్ బాల్స్ వేస్తాం. కానీ.